మేడం చూస్తున్నారు మేడం, ఎలా ఉంది పరిణామాలు? ఇప్పుడు చూస్తున్నారు మీరు, మహిళలకు పిలిచారు, దీన్ని అడ్డుకోవడం ప్రయత్నం చేస్తున్నారు, ఎలా ఉంది?
ఈ జరిగిన సంవత్సర కాలంలో మహిళల పైన సగటున ప్రతి 2 రోజులకి మరి లెక్క చూసుకుంటే ఈ సంవత్సరంలోనే 200 మంది, 189 మంది మహిళల మీద అత్యాచారాలు, 15 మందిని అత్యాచారాలు చేసి చంపిన వైనం. మరి ప్రభుత్వం ఇదంతా కూడా చూస్తూ మరి ఏమీ పట్టించుకోకుండా తన పని కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే దృష్టి పెట్టి చేస్తూ ఉంది. మహిళల్ని పిల్లల్ని గాలికి వదిలేసిన దృశ్యం కనిపిస్తూ ఉంది. మరి మేము రాజ్యాంగాన్ని రాసిన ఆ మహానుభావునికి మా గోడు చెప్పుకుందాం. ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఏం పట్టించుకోవట్లేదు, ఇటు ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఆయనకి మా గోడు విన్నవించుకుందామని విన్నతిపత్రం ఇవ్వడానికి వస్తే మమ్మల్ని ఇక్కడ అలో చేయట్లేదు. వందల మంది వచ్చాము, గేట్లోనే ఆపేశారు. కొంతమందికి అన్న పర్మిషన్ ఇవ్వండి అంటే ఇక్కడ కూడా మమ్మల్ని వచ్చిన 10 మందిని కూడా మమ్మల్ని ఇక్కడ ఆపేయడం అనేది జరుగుతుంది. కనీసం మాకు మహిళలకి యాజ్ ఏ ప్రజాప్రతినిధులుగా, మరి ప్రజలు ఎన్నుకున్న నాయకులుగా మాకు కనీసం ఒక పేపర్ ముక్క కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి ఇచ్చి మా బాధని చెప్పుకోలేని పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అనేవి నడుస్తూ ఉన్నాయి.